ఫ్రెండ్స్, మునక్కాయ కూర ఎలా వండాలనేది నేను మీకు చూపిస్తాను. మునక్కాయలతో పులుసు కూడా పెట్టుకోవచ్చు, పప్పుచారు కూడా చేసుకుంటారు. అయితే మునక్కాయ కూరని ఈరోజు వండబోతున్నానండి. మునక్కాయలకైతే ఈ మునక్కాయలకి ఇదిగోండి టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, మునక్కాయల్ని, టమాటాల్ని, 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ అని చెప్పాను కదా, ఇవన్నీ సన్నగా ఇలా తరుక్కోవాలి ఫ్రెండ్స్. లావుగా ఉన్న మునక్కాయలకైతే ఇలా తోలు తీసుకోవాలి. సన్నగా ఉన్న వాటికైతే అవసరం లేదండి, ఎందుకంటే అవి లేతగా ఉంటాయి కాబట్టి వాటికి అంత తొక్కు తీసే పని అయితే లేదు. ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. టమాటా అయితే మెత్తగా ఉడకాలి తొందరగా అంటే దాన్ని కొంచెం ఇలా పిసుక్కుంటే ఈ టమాటా అనేది తొందరగా ఉడుకుతుంది. ఈ వైట్ది ఉడకదు కదా, అది కూడా ఉడుకుతుంది కొంచెం లైట్గా ఇలా పిసుక్కుంటే. దీంట్లో ఉప్పు, పసుపు, ఉప్పు, కారం వేసి కలుపుకొని తాలింపు వేసుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం మూడు వేసానండి. మూడు వేసి ఇప్పుడు తాలింపులో వేయాలి. ఉడుకుతుంది చూడండి, టమాటా అయితే ఉడికిపోతుందండి. ఈ మునక్కాయ ఉడికిందంటే ఇంకా మనం దాంట్లో కలుపుకోవడానికి ఎంత కావాలి పులుసు ఏంటని చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు మాత్రం నేనైతే ఇవి నిన్న చికెన్ పకోడీ చేసామండి మేము. ఈ పకోడీని లాస్ట్లో అందులో కలుపుదాం అనుకుంటున్నాను. అంటే స్టవ్ ఆఫ్ చేసే ముందు అందులో వేసేయాలి. ఇప్పుడు టేస్ట్ అయితే అందులో నంజుకొని తినడానికి బాగుంటాయి టేస్ట్. మామూలుగా మేము చిన్నప్పుడు అయితే పకోడీ టమాటా కూరని మా అమ్మ వాళ్ళు వండేవాళ్ళండి. ఇది కొత్తగా ట్రై చేద్దామని నేనైతే అనుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. అంతకుముందు వండాను, ఇప్పుడు కూడా వండుదాం, ఇప్పుడు అందులో వేద్దాం అనుకుంటున్నాను. అంటే మునక్కాయ అదంతా ఉడికిన తర్వాత లాస్ట్లో వేయాలండి అందులో. అంటే అంత క్రిస్పీగా కాల్చలేదండి. చికెన్ ఉంది చూడండి, మళ్ళీ క్రిస్పీగా కాల్చిన బాగుండదని చెప్పేసేసి. చికెన్ పకోడీ కదా ఈ కలర్లో ఉంది ఏమిటి అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నేను కలర్ యాడ్ చేయలేదండి. కలర్ ప్రతి దాంట్లో కలర్ వేస్తే హెల్త్కి మంచిది కాదని చెప్పేసేసి.
ఇప్పుడు దీని మీద టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. చికెన్ పకోడీ కావాలని కాదు, మామూలు పకోడీ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ పకోడీ మేము రాత్రి చేశానండి. అందుకని ఇది పొద్దున్నే టిఫిన్ కోసం మా బాబు దోశ అయితే వద్దు నాకు, నేను రైసే తింటానన్నాడు. అందుకని క్యారేజీలో వండిన రైస్ మునక్కాయ కూరండి. ఫ్రెండ్స్ చూసారా, కర్రీ ఇక్కడ దాకున్న వాటర్ మొత్తం ఇంకి అక్కడికి వెళ్ళిపోయింది చూడండి. మునక్కాయ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇందులో మామూలుగా చికెన్ పకోడీ ఉంది కదా, అది వేసుకొని ఈసారి ఎప్పుడన్నా మీరు ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది.